పంచానాం ఆయతనం పంచాయతనం. ఐదుగురు ప్రధానమైన మూల ఆధారభూతులైనటువంటి దేవతల ఆయతనం స్థానం ఏదో అది పంచాయతనం. ఆదిత్యమంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం. ఆదిత్యుడు అంటే సూర్యుడు, అంబిక అంటే అమ్మవారు, విష్ణువు అంటే శ్రీహరి, గణనాథుడు అంటే వినాయకుడు, మహేశ్వరుడు అంటే మనకి శంకరుడు తెలుసు. ఈ ఐదుగురిని కలిపి పంచ ఆయతన దేవతలు అంటారు. ఈ నలుగురు నాలుగు దిక్కులా ఉన్నప్పుడు మధ్యలో ఉండేటటువంటి దైవం ఎవరైతే ఆ దైవం పేరిట ఆ ఆయతనాన్ని ఆ దైవానికి సంబంధించిన ఆయతంగా చెప్తారు. ఉదాహరణకి శివ పంచాయతనము అన్నారనుకుందాం. శివ పంచాయతనం కానిటైతే ఈశాన్య దిక్కులో అంటే తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఉండే ఈశాన్య దిక్కులో శ్రీహరి ఉంటాడు. తూర్పుకి దక్షిణానికి నడుము ఉండేటటువంటి ఆగ్నేయ దిక్కులో ఆదిత్యుడు ఉంటాడు, సూర్యుడు ఉంటాడు. దక్షిణానికి పశ్చిమానికి నడుముండేటటువంటి నిరృతిలో వినాయకుడు ఉంటాడు. పశ్చిమానికి ఉత్తరానికి నడుముండేటటువంటి వాయవ్య దిక్కులో, వాయువ్యం అనకూడదు, వాయవ్య దిక్కులో ఉండేటటువంటిది అమ్మవారు. ఈ మధ్యలో శంకరుడు ఉంటాడు. అది శివ పంచాయతనం. అదే విష్ణు పంచాయతనం అనుకుంటే విష్ణువు మధ్యలో మనకు కనిపిస్తే ఆగ్నేయకి దిక్కులో వినాయకుడు ఉంటాడు, నైరుతి దిక్కులో సూర్యుడు ఉంటాడు, వాయవ్య దిక్కులో అమ్మవారు ఉంటుంది వాయవ్యంలో, ఈశాన్యంలో పార్వతీ పరమేశ్వరుడు స్పష్టంగా కనిపిస్తూ ఉంటారు. శివలింగ రూపంలో శంకరుడు అక్కడ కనిపిస్తూ ఉంటాడు. మనం తూర్పుగోదావరి అన్నవరం క్షేత్రానికి అని వెళ్ళి చూసినట్లయితే ఆ మధ్యలో విష్ణువు కనిపిస్తూ ఇది విష్ణు పంచాయతన క్షేత్రం రా అని స్పష్టంగా తెలియజేస్తూ ఉంటాడు. అలాగే సూర్యుడు మధ్యలో ఉంటే సౌర పంచాయతనం, వినాయకుడి మధ్యలో ఉంటే అది గాణపతం అంటే గణపతి పంచాయతనం, అంబిక మధ్యలో ఉంటే అంబికా పంచాయతనం. ఎవరు ఏ దైవాన్ని ప్రధాన మూర్తిగా ఆరాధించి ఉపాసన చెయ్యాలి అని అనుకుంటే ఆ దేవతల యొక్క వరుస మారుతూ ఉంటుంది, మధ్యలో ప్రధానమైనటువంటి దైవం వస్తూ ఉంటారు. అలా చేసుకునే విధానాన్ని పంచాయతీ.